రాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. తెల్లారి వస్తున్నాడదిగో మన పిడుగు అల్లూరి.
షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫిర్యాదు వస్తే అది కూడా డిపార్ట్మెంటు జోక్యం చేసుకునే పరిస్థితి వచ్చింది. దురదృష్టం. ఈ 5 ఏళ్ళు ఎవ్వరు గ్రావెల్ దోచుకోండి, మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి ఏమైనా దోచుకోండి, మాకు సంబంధం లే. ఇప్పుడు నిన్న శ్రీకాంత్ కాలనీ ఎదగాలి, ఎకరా 30 లక్షలు చేస్తాం, 30 అడుగులు పెట్టేశారు. కనుపూరు చెరువు ఎత్తేసారు, సర్వేపల్లి, రామదాస్ కంట్రీగా ఏవీ మిగల్చలే. ఇప్పుడు 4 ట్రక్కులు, ఒక హిటాచి సీజ్ చేసినారు. ఇవన్నీ ఎవరు బ్యాక్గ్రౌండ్ అందరికీ తెలుసు. మంత్రి కనుసన్నల్లో సర్వేపల్లి నియోజకవర్గంలో కొండలు గుట్టలు ఏమీ మిగల్లా. ఎవరి మీద కేసులు పెడుతున్నారు మీరు? అంతకుముందు మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ మీద పెట్టారు. లాస్ట్ టైము సర్వేపల్లిలో మేము మనోళ్ళందరూ గట్టిగా నిలబడితే ఎవరి మీద పెట్టారు కేసు అంటే మాగుంట శ్రీనివాసరెడ్డి. మళ్ళీ అది పొరపాటు అని కేసు విత్డ్రా చేసుకున్నారు. నేనేమంటానంటే టోటల్ సర్వేపల్లి నియోజకవర్గంలో చెరువులు ప్లస్ క్వార్ట్జ్, వైట్ క్వార్ట్జ్, ఇరువురులో శాండ్, కొన్ని కొన్ని వందల వందల కోట్లు దోపిడీ జరిగింది. ఎందుకు చర్య తీసుకోకుండా ఉన్నారు ఇప్పుడు దాకా? ఇప్పుడు క్వార్ట్జ్ ఆపారు. అది కూడా నేను ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెట్టిన తర్వాత పొదలకూరు మండలంలో మొగళ్ళూరు, వరదాపురం, మరుపూరు ఇవన్నీ ఇప్పుడు ఆపారు. కానీ ఈ దోపిడీ నుంచి నియోజకవర్గాన్ని బయటపడేయాలంటే కాకాని గోవర్ధన్ రెడ్డిని ప్రజలు ఓడించాల, తప్పదంటున్నా నేను. అట్లే నేను కూడా 40 సంవత్సరాలు పార్టీని, నియోజకవర్గాన్ని నమ్ముకుని నిలబడ్డా. నేను ఏ రోజు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి నేను ద్రోహం చేయలే, అవినీతి అక్రమాలు భూదందాలు చేయలే, నిజాయితీగా నిలబడ్డాం. మా కార్యకర్తలు మా నాయకులు కూడా అట్టే నిలబడ్డారు. ఇప్పుడు నాతో ఫోటో దిగితే, ఇప్పుడు ఇందాక ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఇప్పుడే పార్టీలో చేరాడు, లాస్ట్ టైం 1 year back నన్ను వచ్చి కలిసిన ఫోటో గ్రూప్లో పెట్టాడు. ఇమీడియట్గా పోలీసులు పిలిచారు, నీ మీద కేసులు పెడతాం. ఇది రాక్షస రాజ్యం. సర్వేపల్లిలో రాక్షస రాజ్యం 5 ఏళ్లు పాలించింది రాక్షసులు, నరరూప రాక్షసులు. అందుకంటే ఇంక వేరే చెప్పలేం భాష. అందుకని ఈరోజు అందరికీ చంద్రమోహన్ రెడ్డిని ఒక్కసారి గెలిపిస్తాం, మనల్ని నమ్ముకున్నాడు అనేది వచ్చింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రావాలనేది వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం రావాలా.
గాడి తెప్పిన రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇటు కేంద్ర ప్రభుత్వం సపోర్టు, పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, అందరూ కలిసి ఎన్డీఏ ప్రభుత్వం రావాలా, రాష్ట్రాన్ని గట్టెక్కించాల. అటువంటి క్రైసిస్లో ఉన్న, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా కాపాడాల్సిన అవసరం ఉంది. దాన్ని తెచ్చుకునే బాధ్యత ప్రజల మీద ఉంది.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.